SARKARI from Shankar YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు టాపిక్గా పదోన్నతికి సంబంధించి రాజ్యాంగ ఆధారం ఏమిటి, దాని పరిధి, చట్టపరమైన పరిపాలనాపరమైనటువంటి ఆధారాలు ఏమిటి, పదోన్నతికి ప్రాథమిక నియమము, ఫీడర్ కేటగిరీ అర్హత ప్రామాణికాలు, మినహాయింపులు, seniority versus merit, department test, వీటి గురించి ఈ వీడియోలో మీకోసం. ప్రతి government employee తప్పనిసరి చూడవలసిన వీడియో.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సర్వీసుల నిర్వహణలో ప్రొబేషన్ కాలం నిర్ణయం ఒక కీలకమైన పరిపాలనా ప్రక్రియ. ఇది ఉద్యోగి ఆ పోస్టుకు శాశ్వత సభ్యత్వం, ఫుల్ మెంబర్షిప్ పొందడానికి ముందు అతని సామర్థ్యం, పనితీరు మరియు సాంకేతిక అర్హతలను పరీక్షించే సమయం. ఈ విధానం ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మరియు సబార్డినేట్ సర్వీస్ నిబంధనలు పంతొమ్మిది వందల తొంభై ఆరులోని రూల్ పదహారు, పదిహేడు మరియు పద్దెనిమిది ద్వారా నిర్వహించబడుతుంది. ప్రొబేషన్ అనేది సేవా నిబంధనలలో రూల్ రెండు బై ఇరవై నాలుగు కింద నిర్వచించబడింది. ప్రొబేషన్ అంటే ఒక సర్వీస్, క్లాస్ లేదా కేటగిరీలోని పోస్టుకు కొత్తగా చేరిన వ్యక్తి, ఫ్రెష్ ఎంట్రెంట్, లేదా పదోన్నతి పొందిన వ్యక్తి, ప్రమోటీ, దానిని నిర్వహించడానికి తన అర్హతను నిరూపించుకునే పరీక్షా కాలం. ఈ కాలంలో ఉన్న వ్యక్తిని ప్రొబేషనర్ అంటారు. రూల్ రెండు బై ఇరవై ఐదు. ఈ నియమాలు గెజిటెడ్ మరియు నాన్ గెజిటెడ్ పోస్టులకు, తాత్కాలిక లేదా శాశ్వత సేవలకు వర్తిస్తాయి. అయితే కాంట్రాక్ట్ లేదా ఒప్పందం ద్వారా నియమించబడిన వారికి ఇవి వర్తించవు. ప్రొబేషన్ ప్రారంభ తేదీ, డేట్ ఆఫ్ కమెన్స్మెంట్, రూల్ పదహారు బై ఏ ద్వారా నిర్ణయించబడుతుంది. ఇది ఉద్యోగి డ్యూటీలో చేరిన తేదీ నుండి లేదా నియామక అధికారి, అపాయింటింగ్ అథారిటీ, నిర్దేశించిన మరొక తేదీ నుండి ప్రారంభమవుతుంది. నియామక అధికారి రూల్ ఏడు ప్రకారం పోస్టు స్థాయిని బట్టి మారుతుంటాడు. రూల్ పదహారు బై బి ప్రకారం ప్రొబేషన్ ప్రారంభించడానికి కనీస సర్వీస్ అవసరం. సాధారణ నియమావళి ప్రకారం సాధారణ పద్ధతిలో నియమించబడిన తర్వాత డ్యూటీలో చేరిన తేదీ నుండి కనీసం అరవై రోజులు సేవ పూర్తి చేసి ఉండాలి. ఈ కనీస అర్హతను చేరుకున్న తర్వాతే ప్రొబేషన్ కాలం అధికారికంగా లెక్కించటం మొదలవుతుంది. ప్రొబేషన్ వ్యవధిని ఉద్యోగ నియామక పద్ధతిని బట్టి రెండు ప్రధాన విభాగాలుగా వర్గీకరించబడింది. ప్రత్యక్ష నియామకం ద్వారా నియమించబడిన వారికి మూడు సంవత్సరాల నిరంతర కాలంలో రెండు సంవత్సరాలు విధి నిర్వహణలో ఉండాలి మరియు పదోన్నతి లేదా బదిలీ ద్వారా నియమించబడిన వారికి రెండు సంవత్సరాల నిరంతర కాలంలో ఒక సంవత్సరం విధి నిర్వహణలో ఉండాలి. ప్రొబేషన్ సంతృప్తికరంగా పూర్తయినట్లు ప్రకటించడానికి ఉద్యోగి తప్పనిసరిగా నిర్దేశించిన పరీక్షలలో ఉత్తీర్ణత సాధించాలి మరియు పనితీరు సంతృప్తికరంగా ఉండాలి.
పరిపాలనా నిర్ణయాల వేగాన్ని నిర్ధారించడానికి నిబంధనలు కఠినమైన సమయ పరిమితులను నిర్దేశిస్తాయి. ప్రొబేషన్ ముగిసిన తర్వాత ఎనిమిది వారాలలోపు నిర్ణయం తీసుకోవాలి. ఒక సంవత్సరం వరకు నిర్ణయం తీసుకోకపోతే ఉద్యోగి ప్రొబేషన్ సంతృప్తికరంగా పూర్తయినట్లుగా పరిగణించబడుతుంది, డీమ్డ్ కంప్లీషన్. అయితే క్రమశిక్షణా చర్యలు పెండింగ్లో ఉన్నప్పుడు ఈ నిబంధన వర్తించదు. జీవో ఎంఎస్ నంబర్ నలభై నాలుగు డేటెడ్ పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ద్వారా చట్టబద్ధమైన సవరణ. జీవో ఎంఎస్ నంబర్ ముప్పై ఐదులోని విధానపరమైన ఆదేశాలకు చట్టబద్ధమైన బలం చేకూర్చడానికి జీవో ఎంఎస్ నంబర్ నలభై నాలుగు డేటెడ్ పదిహేడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మరియు సబార్డినేట్ సర్వీస్ నిబంధనలు పంతొమ్మిది వందల తొంభై ఆరులో అవసరమైన సవరణలు జరిగాయి. ఈ సవరణ మహిళా ఉద్యోగులు సెలవు కారణంగా సీనియారిటీ నష్టపోకుండా నిరోధించేలా నిబంధనలు సవరించబడ్డాయి. రూల్ రెండు పద్నాలుగులో సవరణ. వివాహిత మహిళా ప్రభుత్వ ఉద్యోగి ఆమె ప్రొబేషన్ కాలంలో మాతృత్వ సెలవులో ఉన్నప్పుడు. రూల్ పదహారు సి ఐదు తర్వాత ప్రొవిజో జోడింపు. వివాహిత మహిళా ప్రభుత్వ ఉద్యోగికి మంజూరు చేసిన మాతృత్వ సెలవును ప్రొబేషన్ కాలం లెక్కించడానికి మరియు ప్రొబేషన్ డిక్లరేషన్ కోసం డ్యూటీగా పరిగణించాలి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నియామకాలకు వ్యవధి. రూల్ పదహారు. ప్రత్యక్ష నియామకం ద్వారా ప్రభుత్వ సర్వీస్లోకి ప్రవేశించిన ప్రతి వ్యక్తి ప్రొబేషన్ ప్రారంభించిన తేదీ నుండి రెండు సంవత్సరాల పాటు విధి నిర్వహణలో ఉండాలి. ఈ డ్యూటీ కాలం మూడు సంవత్సరాల నిరంతరాయ గడువులో పూర్తి చేసి ఉండాలి. ఉదాహరణకు, ఒక ఉద్యోగి రెండు సంవత్సరాల డ్యూటీని మూడు సంవత్సరాల నిరంతరాయ గడువులో కూడా పూర్తి చేయలేకపోతే ఆ పరిస్థితి రూల్ పదిహేడు పొడిగింపు లేదా రద్దు లేదా రూల్ పదహారు హెచ్ ప్రారంభ తేదీ పునఃసమీక్షకు కింద చర్యలు తీసుకోవడానికి దారితీస్తుంది.
ప్రొబేషన్ సంతృప్తికరంగా పూర్తి అయినట్లు ప్రకటించడానికి ఉద్యోగి తప్పనిసరిగా పనితీరుతో పాటు నిర్దేశించిన సాంకేతిక మరియు భాషా అర్హతలను పొందాలి. మూడు పాయింట్ ఒకటి నిర్దేశించిన పరీక్షలలో ఉత్తీర్ణత అవసరం. రూల్ పదహారు ఈ ప్రకారం ప్రొబేషనర్ ఈ సాధారణ నిబంధనల ప్రకారం లేదా ప్రత్యేక సర్వీస్ నిబంధనలలో నిర్దేశించినట్లయితే తప్పనిసరిగా ఆ పరీక్షలలో ఉత్తీర్ణత సాధించాలి లేదా అర్హతలను పొందాలి. ఈ పరీక్షలు ఉద్యోగి తన పోస్టుకు సంబంధించిన పరిపాలనాపరమైన విధులను సమర్థవంతంగా నిర్వహించడానికి అవసరమైన జ్ఞానాన్ని కలిగి ఉన్నారని నిర్ధారిస్తాయి. అయితే రూల్ పదహారు జి ఒక మినహాయింపును అందిస్తుంది. ఒక ప్రొబేషనర్ ప్రొబేషన్ ప్రారంభించడానికి ముందే ప్రత్యేక నిబంధనలలో నిర్దేశించిన పరీక్షలలో ఉత్తీర్ణత సాధించినా లేదా అర్హతలను పొందినట్లయితే అతను ప్రొబేషన్ ప్రారంభమైన తరువాత మళ్లీ ఆ అర్హతలను పొందాల్సిన అవసరం లేదు.
నియమావళిలో కొత్తగా నిర్దేశించిన పరీక్షల విషయంలో గడువును రూల్ పదిహేను ఏ నిర్దేశిస్తుంది. ఈ పరీక్షలలో తప్పనిసరిగా ప్రొబేషన్ కాలంలో, అంటే ఒక సంవత్సరం లేదా రెండు పరీక్షలలో ఏది తరువాత అయితే ఆ కాలంలో ఉత్తీర్ణత సాధించాలి. ఒకవేళ ఉద్యోగి ఈ కొత్తగా నిర్దేశించిన పరీక్షలలో రెండు సంవత్సరాలలోపు ఉత్తీర్ణత సాధించడంలో విఫలమైతే అతని వార్షిక ఇంక్రిమెంట్లు ఆపివేయబడతాయి. ఈ ఇంక్రిమెంట్ నిలుపుదల సంచిత ప్రభావం లేకుండా ఉంటుంది. రూల్ పదిహేడు ఏ ప్రకారం ఇంక్రిమెంట్ వాయిదా అంటే పోస్ట్పోన్మెంట్ అనేది శిక్ష కాదు, కానీ ప్రొబేషన్ పూర్తయ్యే వరకు అమలు చేయబడే ఒక పరిపాలనాపరమైన చర్య మాత్రమే. ప్రొబేషన్ పూర్తయిన తర్వాత భవిష్యత్ ఇంక్రిమెంట్లపై దీని ప్రభావం ఉండదు. ఈ నిబంధన సాంకేతిక వైఫల్యం అంటే టెస్ట్ ఫెయిల్యూర్ మరియు పనితీరు వైఫల్యం అంటే పర్ఫార్మెన్స్ ఫెయిల్యూర్ మధ్య స్పష్టమైన వ్యత్యాసాన్ని సూచిస్తుంది. పరీక్షలలో ఉత్తీర్ణత సాధించడంలో వైఫల్యం సాధారణంగా ప్రొబేషన్ పొడిగింపు మరియు తాత్కాలిక ఆర్థిక పరిణామాలకు అంటే ఇంక్రిమెంట్ వాయిదా కు దారితీస్తుంది. ఈ విధానం ఉద్యోగికి అర్హతలను సాధించడానికి గరిష్ట అవకాశాన్ని అంటే ఒక సంవత్సరం పొడిగింపును కల్పిస్తుంది. ప్రొబేషన్ పొడిగింపు యొక్క కారణాలు మరియు పరిమితి. ప్రొబేషన్ పొడిగింపు రెండు ప్రధాన కారణాలపై ఆధారపడి ఉంటుంది. పరీక్షల్లో వైఫల్యం కారణంగా పొడిగింపు. రూల్ పదిహేడు ఏ ఉద్యోగి నిర్దేశించిన పరీక్షలలో ఉత్తీర్ణత సాధించడంలో లేదా ప్రత్యేక అర్హతలను పొందడంలో విఫలమైతే నియామక అధికారి అతడు అర్హతలను పొందడానికి వీలుగా ప్రొబేషన్ను పొడిగించవచ్చు. ఈ పొడిగింపు ఒక సంవత్సరం కంటే మించరాదు. ఈ పొడిగింపు సమయంలో ఉద్యోగి ఇంక్రిమెంట్ వాయిదా పడుతుంది, కానీ ఇది క్రమశిక్షణా చర్యగా పరిగణించబడదు. ప్రొబేషన్ పూర్తయిన తర్వాత భవిష్యత్ ఇంక్రిమెంట్లపై ఎటువంటి ప్రభావం చూపదు. అసంతృప్తికరమైన పనితీరు కారణంగా పొడిగింపు. రూల్ పదిహేడు బి ఒకవేళ ఉద్యోగి పనితీరు లేదా నడవడిక అంటే కాండక్ట్ అసంతృప్తికరంగా ఉన్నట్లయితే నియామక అధికారి ప్రొబేషన్ కాలం ముగిసేలోపు లేదా ఆ తరువాత ఎప్పుడైనా ఇంకొకసారి ఒక సంవత్సరం వరకు ప్రొబేషన్ను పొడిగించవచ్చు. ప్రొబేషన్ రద్దు మరియు డిశ్చార్జ్. పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడంలో పూర్తి వైఫల్యం లేదా అసంతృప్తికరమైన పనితీరు లేదా దుష్ప్రవర్తన వంటి ఇతర తగిన కారణాల వల్ల నియామక అధికారి ప్రొబేషన్ను రద్దు చేసి ఉద్యోగిని సేవ నుండి డిశ్చార్జ్ చేయవచ్చు.
సంతృప్తికరంగా లేని పనితీరు కారణంగా రద్దు చేయవలసి వస్తే ఉద్యోగికి ఒక నెల నోటీసు లేదా దానికి బదులుగా ఒక నెల జీతమివ్వడం తప్పనిసరి. రూల్ పదిహేను ప్రకారం నియామక అధికారి ప్రొబేషన్ కాలం ముగిసే ముందుగా ఉద్యోగిలో ఉన్న లోపాలను, అంటే ల్యాప్స్ ను తెలియజేయడం తప్పనిసరి. ఈ ప్రక్రియ ఉద్యోగికి తన లోపాలను సరిదిద్దుకోవడానికి తగిన అవకాశాన్ని కల్పిస్తుంది. తద్వారా నిరాధారమైన లేదా ఏకపక్షమైన తొలగింపులను నిరోధిస్తుంది. రెగ్యులరైజేషన్ మరియు కన్ఫర్మేషన్ ప్రక్రియ. రూల్ ఇరవై ఒకటి. ప్రొబేషన్ సంతృప్తికరంగా పూర్తి అయినట్లుగా ప్రకటించబడిన తరువాత ఉద్యోగి ఆ సర్వీసులో సభ్యుడిగా ధృవీకరించబడతారు, అంటే కన్ఫర్మేషన్. రూల్ ఇరవై ఒకటి. రెగ్యులరైజేషన్ కోసం ఉద్యోగులు ఒక నిర్దిష్ట దరఖాస్తు ఫార్మును ఉపయోగిస్తారు. ఈ దరఖాస్తులో ఉద్యోగి పేరు, పోస్ట్, చేరిన తేదీ, తీసుకున్న సెలవులు, అంటే క్యాషువల్ లీవ్ లేదా స్పెషల్ క్యాజువల్ లీవ్ కాకుండా, మరియు డిపార్ట్మెంటల్ టెస్టుల వివరాలు ఉంటాయి. బదిలీ అయిన ఉద్యోగి సీనియారిటీ. ఒక ఉద్యోగి తన స్వంత అభ్యర్థనపై ఒక యూనిట్ నుండి మరొక యూనిట్కు బదిలీ అయినప్పుడు అతను ఇప్పటికే ఆమోదించబడిన ప్రొబేషనర్ అయినా కొత్త యూనిట్లో చేరడానికి ముందు నియమించబడిన అన్ని ప్రొబేషనర్ల కంటే జూనియర్గా పరిగణించబడతారు. ఇది యూనిట్ స్థాయి సీనియారిటీని పరిరక్షించడానికి ఉద్దేశించిన నిబంధన. ఆలస్యంగా పరీక్షలు పూర్తి చేసిన వారి సీనియారిటీ. రూల్ పదహారు హెచ్. రీఫిక్సేషన్. నిర్దేశించిన పరీక్షలలో ఉత్తీర్ణత సాధించడంలో వైఫల్యం కారణంగా ప్రొబేషన్ పొడిగించబడినప్పుడు ఉద్యోగి యొక్క సీనియారిటీని రూల్ పదహారు హెచ్ ప్రకారం నిర్ధారించడానికి ప్రభుత్వం ప్రత్యేక చర్య తీసుకుంటుంది. ఈ ప్రక్రియలో ఉద్యోగి ప్రొబేషన్ ప్రారంభమైన తేదీని, అంటే కమెన్స్మెంట్ డేట్ ను పునః సమీక్షించి ఒక కొత్త తేదీని నిర్ధారిస్తారు. ఈ కొత్త తేదీ ఉద్యోగి పరీక్షలలో చివరిగా ఉత్తీర్ణత సాధించిన తేదీకి ముందు ఉంటుంది. ఈ రెండు తేదీల మధ్య విరామం నిర్దేశించిన ప్రొబేషన్ కాలానికి, అంటే డైరెక్ట్ రిక్రూట్కు రెండు సంవత్సరాలు సమానంగా ఉంటుంది. ఉద్యోగి సీనియారిటీ నిర్ధారించబడే తేదీ ఈ కొత్తగా నిర్ధారించబడిన తేదీయే అవుతుంది. ఉదాహరణకు, ఒక ఉద్యోగి రెండు సంవత్సరాల ప్రొబేషన్ పూర్తి చేసిన తరువాత కూడా నిర్దేశించిన పరీక్షలను మే పదకొండు రెండు వేల పద్నాలుగున ఆలస్యంగా పూర్తి చేస్తే అతని సీనియారిటీ ప్రొబేషన్ ప్రారంభమైన తేదీ పది రెండు రెండు వేల పదకొండుగా పరిగణించబడదు. బదులుగా రూల్ పదహారు హెచ్ ప్రకారం అతని ప్రొబేషన్ ప్రారంభమైన తేదీ మే పన్నెండు రెండు వేల పన్నెండుకు పునః సమీక్షించబడుతుంది. అంటే పరీక్షలు పూర్తయిన తేదీకి సరిగ్గా రెండు సంవత్సరాల ముందు. ఈ విధానం పరీక్షల క్లియరెన్స్లో ఆలస్యం కారణంగా సీనియారిటీకి కలిగే నష్టాన్ని స్పష్టంగా కొలుస్తుంది. తద్వారా నిబంధనలను సకాలంలో పూర్తి చేసిన ఇతర ఉద్యోగులకు న్యాయం జరుగుతుంది.